ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు అనేక వాగ్దానాలు చేసింది. నోటికొచ్చినవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చేస్తామని చెప్పింది. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. మేనిఫెస్టోలో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. ఆరు గ్యారంటీలు అన్నారు. వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. ఈ రోజు వరకు కూడా అతీగతి లేనటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. రాజకీయాలంటే రాజనీతితోని చేయాలి, కానీ కంపు కొట్టిన నోటితోని చేయొద్దనేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మేము హెచ్చరిస్తూ ఉన్నాం. రాజనీతి అనంటే ప్రజల అవసరాలు తీర్చడానికి మాత్రమే మాట్లాడాలి, ప్రజల సంక్షేమం కోసమే ఆలోచన చేయాలి. కానీ రాజకీయాలు అనంటే కంపు కొట్టే నోర్లతోని ఇలా రాజకీయాలు చేస్తున్నటువంటి నాయకులకు మేము అడుగుతా ఉన్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ.
పేపర్ పేపర్ యాడ్స్ ఇచ్చారు.
ఇలా పేపర్ యాడ్ ఇచ్చింది. నాలుగు వందల రోజులు దాటిపోయింది ఇలాంటికి. ఆరు గ్యారంటీలు ఏమైనాయి అని అడుగుతా ఉన్నాం. ఆరు గ్యారంటీలలో మొదటిది రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేస్తామని చెప్పిండ్రు. నలభై ఒక్క లక్ష మంది రైతులకు రుణమాఫీ చేస్తామని అధికారంలోకి వచ్చిండ్రు. బడ్జెట్ సమావేశంలో ముప్పై ఒక్క వేల కోట్లు బడ్జెట్ సమావేశాలలో పెడుతున్నామనేసి మీరు పుస్తకం రిలీజ్ చేసిండ్రు. ఇలా రైతు ఖాతాలలో పడ్డది మాత్రం పది నుంచి పన్నెండు వేల కోట్లు మాత్రమే. అక్కడ కూడా మీరు మాట తప్పిండ్రు. వంద రోజులలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఏడాదిలో మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. మీరు ఇచ్చింది పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే. అక్కడ కూడా మీరు మాట తప్పిండ్రు. అదేవిధంగా వంద రోజులలో మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు అక్కా చెల్లెళ్ళకి ఇస్తామని చెప్పిండ్రు. ఈ రోజు వరకు ఒక్కరి ఖాతాలో కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు జమ కాలేదు. రైతు భరోసా కింద వంద రోజులలో రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తామన్నారు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పిండ్రు. బో బోనస్ కింద ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు కూడా అమలు జరగలేదు, అమలు కాలేదు. అక్కడ కూడా అబద్ధాలే మాట్లాడిండ్రు. ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వంద రోజులలో అమలు చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు నిన్న పెట్టిన గ్రామ సభలే సాక్షిగా ఇప్పటి వరకు కూడా ఒక్కరి ఒక్కరి కూడా ఇందిరమ్మ ఇల్లు రాలేదు. యువ వికాసం కింద యువ వికాసం కింద ఐదు లక్షల విద్యా కార్డు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా జమ కాలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ వంద రోజులలో చేస్తామన్న ఏ ఒక్కటి కూడా అమలు కాకపోను ఇలా నాలుగు వందల రోజులలో అబద్ధాలతోని ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఇలా హైదరాబాదులో ఉన్న అబద్ధాలే హైదరాబాదు దాటి దావోస్కు పోయినా కూడా అబద్ధాలు చెప్పి బతికేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ. ఇలా అబద్ధాల పునాదుల మీద, మోసాల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. అదే మోసాలను కొనసాగింపుగా ఇలా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ఇలా ఎన్ని రోజులు నడిపిస్తారని మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఇలా నిన్న గ్రామ సభల సాక్షిగా ఆరు వందల పన్నెండు గ్రామాలలో నాలుగు సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, రాత్రి పన్నెండు గంటలకు టంగ్ టంగ్ అని పైసలు పడతాయని చెప్పిండ్రు. ఇలా పన్నెండు గంటలు కాదు, ఇరవై నాలుగు గంటలైనాయి. ఒక్కరి ఖాతాలో కూడా ఇందిరమ్మ ఇల్లు రాలేదు, అదేవిధంగా రేషన్ కార్డు రాలేదు, అదేవిధంగా రైతు భరోసా కింద రూపాయి జమ కాలేదు. పదిహేను వేల రూపాయలు చేస్తామనేమో ఈ గ్యారెంటీ కార్డులో చెప్పిండ్రు. ఇలా పన్నెండు వేలు ఇస్తామని ప్రజల్ని మోసం చేసిండ్రు. ఇలా మీది మేము అడుగుతా ఉన్నాం, మీది నోరా మోరా? మీ మాటలకు అదుపు అద్దు లేదు. సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి తెలంగాణకు తీసుకొచ్చిండ్రు. ఇలాంటి వాళ్ళ నోర్లు దేంతో కడగాలి? ఇలా ఫినాయిల్తో కడగాల్సినటువంటి అవసరం ఉంది. మీ నోర్లన్నీ కూడా మీ అబద్ధాలతోని ఈ ప్రజలను మోసం చేసిండ్రు, అబద్ధాలతోని ఈ ఈ ప్రాంత ప్రజలను మోసం చేసిండ్రు. ఇలా అదేవిధంగా ఈ అబద్ధాలతోని అధికారంలోకి వచ్చిండ్రు కాబట్టి ఇలాంటి రాజకీయాలు, ఇది రాజకీయాలలో విలువలు లేని రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి ఈ అబద్ధాలు చెప్పి మాట్లాడుతున్నటువంటి రాజకీయ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇలా మేం ఇలా మేం
తీసుకోండి, బాటిల్ బాటిల్ తీసుకోండి, ఇంకో బాటిల్
ఇలా మేము
మనిషి కూడా పట్టుకోండి.
అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేస్తున్నటువంటి రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు,
ఒకటి ఒకటి పట్టు పట్టు.
రాజకీయ నాయకులకు ఇలా
ఇట్లా పట్టుకో.
క్యాబినెట్లో ఉన్నటువంటి వాళ్ళకు మోసం చేస్తూ ఉన్నారు. పన్నెండు గంటలు అన్నారు, ఇలా సంక్రాంతికి ఇస్తామని చెప్పిండ్రు, జ పంద్రాగస్టుకి ఇస్తామని చెప్పిండ్రు, జనవరి ఇరవై ఆరు తారీఖు అని చెప్పిండ్రు, ఇలా ఇరవై ఏడవ తారీఖు. ఒక్క మాట గిన్ని అబద్ధాలు, ఒక్క నాయకుడు ఇన్ని అబద్ధాలు, ఇన్ని విలువలు లేని మాటలు చెప్తున్నందుకు మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల నోర్లన్నీ కూడా అబద్ధాల నోర్లు, కంపుకొట్టే నోర్లు, డ్రైనేజ్ కంటే అధ్వానంగా ఉన్నాయి. కాబట్టి మీ నోర్లన్నీ కూడా అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల నోర్లన్నీ కూడా ఈ ఫినాయిల్తోని శుద్ధి చేయాలని ఇలా మీ గాంధీ భవన్కే అడ్రస్ చేసి పంపిస్తా ఉన్నా. మీ డ్రై ఈ ఫినాయిల్తోని మీ నోర్లన్నీ కడిగి శుద్ధి చేసుకొని ఇప్పటికైనా ప్రజలకు మంచి వాగ్దానాలు ఇవ్వండి, సంక్షేమ పథకాలు అమలు చేయండి, మంచి ప్రామిసులు చేయండి, అర్థవంతమైనటువంటి రాజకీయాలు చేయండి, రాజకీయాలు చేయండి, రాజనీతితో కూడినటువంటి రాజకీయాలు చేయండి తప్ప కంపుకొట్టేటువంటి నోర్లతోని రాజకీయాలు చేయొద్దని హితవు పలుకుతూ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడే ముందు ఇవి ఈ ఫినాయిల్తోని నోర్లు కడుక్కొని శుద్ధి చేసి అర్థవంతమైనటువంటి పాలనను తెలంగాణ ప్రజలకు అందించాలని నాలుగు వందల రోజులుగా తెలంగాణ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, వంచిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మీ నోర్లు కడుక్కొని ఈ ప్రజాస్వామ్య పాలన అందిస్తామని చెప్పి ప్రజాపాలనను కూని చేసిండ్రు, రాజకీయ విలువలను కూని చేసిండ్రు. ఇలా డ్రైనేజ్ కంటే మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు కంపు కొడుతున్నాయి కాబట్టి ఇవన్నీ మీకు మేము కొరియర్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాజకీయాలు అర్థవర్త అర్థవంతంగా ఈ రాష్ట్రంలో జరగాలని కాంగ్రెస్ పార్టీ నాయకులను కోరుకుంటా ఉన్నాం. ఇలా గాంధీ భవన్ అడ్రస్కే ఇవన్నీ కూడా మేము పంపిస్తూ ఉన్నాం. Thank you.
మంచిగా కడుక్కోమని.
మంచిగా.